నా జీవితంలో ఏమి కోల్పోయావని ఎవరైనా అడిగితే ఏమని చెప్పను? ప్రాణంగా ప్రేమించిన నిన్ను కోల్పోయానని చెప్పనా? లేక నీ దూరంతో నా జీవితాన్ని కోల్పోయానని చెప్పనా? నీ దూరం నాకు శాపం, నీ మౌనం నాకు నరకం, నువ్వు లేక నేడు మిగిలింది నాకు కన్నీటి సంద్రం. అర్థం కాని నా ఈ జీవితంలో అయోమయంగా బ్రతకాలో, లేక నువ్వు లేవని మిగిలిన కన్నీళ్లతో పెరిగిన బాధతో మర్చిపోలేని నీ జ్ఞాపకాలతో బ్రతకాలో అర్థం కావడం లేదు. వీచే గాలికి చెబుతున్నా నా మాటలు నీ వరకు మోస్తుందేమో అని. ఒకవేళ నా బాధ నీ వరకు చేరితే నేను ఇంకా బ్రతికే ఉన్నా అని, నువ్వు లేక భరించలేని బాధతో మిగిలి ఉన్నాను అని గుర్తించు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends.